Vemulawada పట్టణంలోని 4వ వార్డు, 24వ వార్డులో ప్రజాపాలన వార్డు సభలు ప్రారంభమయ్యాయి. ప్రజల నుంచి పలు దరఖాస్తులు అధికారులు స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అర్హులైన పేదలకు సంక్షేమ పథకాలు అందించడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని అన్నారు. జాబితాలో పేర్లు రాని వారు ఆందోళన చెందవద్దని, ఈ నెల 24వ తేదీ వరకు ప్రజాపాలన కొనసాగుతుందని, పేరు రాని వాళ్లు మున్సిపల్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకుంటే వెంటనే సర్వే చేసి ఇందిరమ్మ ఇండ్లు కానీ రేషన్ కార్డులు కానీ అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలోని కౌన్సిలర్ మారం కుమార్, అన్నారపు ఉమారాణి శ్రీనివాస్, నాయకులు బాసెట్టి రవీందర్, కోలకాని రాజు, తోట రాజు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
లత గారు, మర్రి కవిత అలియాస్ మరవేని కవిత గారు, ముష్కం రాజన్.
కొత్తగా లేని వాళ్ళు అప్లికేషన్ ఇవ్వండి అంతే. అర్థమైంది అక్కడ నువ్వు అప్లికేషన్ తీసుకుంటే
మున్సిపల్ 24వ వార్డు ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో, మన ఎమ్మెల్యే విప్ ఆసీన్ అన్న ఆధ్వర్యంలో vemulawada పట్టణ ప్రజలకు ఇందిరమ్మ ఇండ్ల గురించి మరియు నూతనంగా రేషన్ కార్డుల గురించి ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో అప్లికేషన్ ఇచ్చిన వారందరికీ, వచ్చిన వారికి అవసరం లేదు, రాని వాళ్ళందరూ కొత్త అప్లికేషన్ పెట్టుకొని ఈ అవకాశాన్ని వినియోగించాలని కోరుతున్నాను.
ఈరోజు మా 24వ వార్డులో సినారే కళామందిర్లో గ్రామ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం అంటే దాదాపు 10 సంవత్సరాల నుండి మనకు రేషన్ కార్డు రావట్లేదు. ఈ రేషన్ కార్డుల గురించి అప్లికేషన్, కొత్తగా రేషన్ కార్డులు అప్లికేషన్ చేసుకోవడం కోసం, అలాగే ఇందిరమ్మ ఇండ్ల గురించి కూడా అప్లికేషన్ చేసుకోవడం కోసం ఈ సభ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాదాపు గత ప్రభుత్వ పాలనలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇన్ని సంవత్సరాల నుంచి ఒక రేషన్ కార్డు కూడా రాలేదు. ప్రజలు చాలా అంటే ఎంతో వాటి గురించి, రేషన్ కార్డుల గురించి ఎదురు చూస్తున్న సమయంలో మన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం లోపనే రేషన్ కార్డులు అనేది విడుదల చేయడం అనేది, రేషన్ కార్డుల గురించి అప్లికేషన్ పెట్టుకోవడం జరగడం అనేది మన ఈ రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి మన తెలంగాణ ప్రజల తరపున నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు సభలో అంటే రేషన్ కార్డులు కొత్తగా అప్లికేషన్ చేసుకోవడం కానీ, ఇందిరమ్మ గురించి ఇండ్ల గురించి కూడా అప్లికేషన్ చేసుకోవడం కానీ చేసుకోవచ్చు. అలాగే ఇవాళ కూడా మిస్ అయిన వాళ్ళు తర్వాత కూడా మన మున్సిపల్లోకి వెళ్ళైనా, రెవెన్యూ దాంట్లోకి వెళ్ళైనా కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఎవరు కూడా ఎలాంటి ఆందోళన చెందకూడదు. అందరికీ అర్హులైన వాళ్ళ ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి, రేషన్ కార్డులు వస్తాయి.
ఈ సభను అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే మన ఈ రేవంత్ రెడ్డి గారు ఎన్నో పథకాలు చేపట్టారు. అందులో కొన్ని మన ఫ్రీ బస్సులు అయితేనేమి, 200 యూనిట్కి ఉచిత కరెంట్ అయితేనేమి, అలాగే రైతు రుణమాఫీ అయితేనేమి, ఇలాగ ఎన్నో పథకాలు, మన 500కే సిలిండర్, ఇవన్నీ ఎన్నో పథకాలు చేపట్టారు, అమల్లో జరిపారు. అలాగే ఈ ఇందిరమ్మ ఇండ్లు కూడా, కొత్త రేషన్ కార్డులు కూడా అమల్లోకి చేసినందుకు వారికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.